ఎందుకు? ఏం మనిషి అసలు నువ్వేను?
మా ఇది పెట్టేస్తాను ఇట్లనే.
ఉమ్, బాగున్నాయి. పెట్టే కొంచెం.
నాకు కత్తి నల్లనుంది పెడతా. ఇదిగో చూడండి, మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేస్తున్నాం. బాగా ఉడికేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుంటే పులావ్ అనేది మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది.
స్మూత్ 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 వస్తుంది.
ఆ రైస్ కూడా స్మూత్ వస్తుందంట, రైస్ కూడా స్మూత్ వస్తుందంట. అందుకే ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకున్నామంటే లాస్ట్లో కూడా అవసరం లేదు. మంచి అన్నం అనేది తినేటప్పుడు స్మూత్ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది కదా, ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఓకే, మనము గసగసాలు కొబ్బరి అవన్నీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకుందాం. మసాలా పడితేనే అసలు కూర రంగే మారిపోయింది. సో ఇదంతా నీట్గా వేసేసుకొని కలుపుకుందాము, చాలా బాగుంటది అనమాట పన్నీర్ మసాలా. అందులోనూ పులావ్లోకి ఇంకా ఇంకా బాగుంటది. అండ్ బయట చేసే వాళ్ళందరూ ఎట్లుంటారో ఏమో కానీ మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. మస్ట్ ట్రై అంతే. చూడండి ఆ మసాలా చూడండి ఒకసారి, ఆ మసాలా ముద్దని ఎంత బాగుందో చూడ్డానికి, నిజంగా చాలా బాగుంటది. ఇంకా క్యాప్సికము, ఆనియను, ఆ చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, మనం ఇంకా మసాలాలో గసగసాలు, కొబ్బరి, తెల్ల నువ్వులు కూడా వేసినాం కదా మమ్మీ, తెల్ల నువ్వులతో కూడా చేసినాం అనమాట. తెల్ల నువ్వులతో కూడా వేసినాము. చాలా మంది పన్నీర్ కర్రీ అంటే ఏదో సింపుల్గా ఓ రెండు కాజులు వేసి కొంచెం కొబ్బరి పొడి వేసి చేస్తారు. కానీ మేము తెల్ల నువ్వులు, గసగసాలు, ఇంకా ఎండు కొబ్బరి, బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకున్నాము. చాలా రుచిగా ఉంటది పన్నీర్ మసాలా. పులావ్లోకి అయితే ఇంకా బాగుంటది. ఎప్పుడైనా సరే అదే ఉప్పు, అదే కారం, అదే మసాలా, కానీ వేసే పద్ధతిని చేసే పద్ధతిని బట్టి మనము మార్చుకోవాలన్నమాట. సో ఇక్కడ ఇది వేగుతా ఉంటది. ఇప్పుడు మనము పలావులో బాగా మరిగిన దాంట్లోకి బియ్యం వేసేసుకుందాం. ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మసాలా అనమాట. ఆ మసాలాలతో ఈ పన్నీర్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అప్పుడప్పుడు ఆనియన్స్ పులావ్లో తినేటప్పుడు తగులుతా అంటే అద్దరిపోతుంది. ఇంకా మన కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. మంచిగా లాస్ట్లో వేసుకోవాలి పన్నీర్ ముక్కలు, ఫస్ట్లో వేసుకోకూడదు. లాస్ట్లో వేసుకున్నామంటే బాగా బయట క్రంచీనెస్, లోపల సాఫ్ట్గా ఉంటాయన్నమాట. స్మెల్ అయితే అద్దరిపోతుంది, నాన్ వెజ్ తిన్నంత ఫీల్ వస్తుంది అనమాట. సో ఇంకా పులావు అలాగే పన్నీర్ మసాలా ఒక్కసారి చూడండి ఆ పన్నీర్ మసాలాని. మనకి పన్నీర్ ముక్కలు కూడా అవసరం లే, గ్రేవీతోనే తినేయచ్చు, అంత రుచిగా ఉంటది. హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్.
హాయ్ గట్టిగా చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నాం ఈరోజు?
ఏదో చేస్తున్నాం పలావ్.
అయ్ చెప్పు.
చెప్పు మమ్మీ ఫాస్ట్గా ఇంగ్రీడియంట్స్ చెప్పాలా నేను?
పలావును పన్నీర్ కూర.
పలావు ఇంకా పన్నీర్ మసాలా వెజ్ వాళ్ళ కోసము. ఇదిగో పన్నీరు చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాము. ఇది ఇంట్లో ఇంట్లో పాలతో చేసుకున్న పన్నీరు, అందుకే ఇంత అంటే మెత్తగా సాఫ్ట్గా ఉంది. అలాగే ఒక్క నిమిషం ఒక్క నిమిషం క్యాప్సికము ఏంది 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 పులావ్ కోసము మిక్సీ పడుతుంది.
ఇది పలావ్ కోసం.
యాలకులు ఇంకా చెక్క లవంగాలు ఇవన్నీ మనం ఆల్రెడీ పలావు వీడియో చేసి పెట్టినాం చూడండి.
మరి ఎందుకు?
ఇప్పుడు పన్నీర్ కర్రీ ఒకటి చూపిస్తా, పులావ్ లైట్ లైట్గా చూపిస్తా, ఓకేనా? టమాటా, పుదీనా, కొత్తిమీర, ఆవాలు, ఆవాలు కాదు సారీ, నువ్వులు, కొబ్బరి, గసగసాలు, యాలకులు, చెక్క, షాజీరా, అలాగే ఆనియన్స్, ఇవన్నీ అనమాట.
సాజీర కాదు,
కా షాజీరా అది జీలకర్ర, ఒకసారి క్షమించండి, జీలకర్ర, తెల్ల నువ్వులు, గసగసాలు, యాలకులు, లవంగాలు, చెక్క, పచ్చి కొబ్బరి, సారీ ఎండు కొబ్బరి, అలాగే ఆనియన్స్.
జీలకర్ర.
సరే నేను ఏదో కన్ఫ్యూజ్ అవుతాను, ఒకసారి ప్లేట్ని సరిగ్గా స్టాప్ చేసుకొని చూడండి. ఈ మసాలాలన్నీ పేస్ట్ అనమాట మనం ఇప్పుడు చేసే పన్నీర్ మసాలాలోకి. అలాగే ఇంకా ఉప్పు, కారం పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, అవన్నీ నానబెట్టుకున్న బియ్యం, ఇవే అనమాట ప్రాసెస్.
వచ్చినాం కదా.
చూడండి మంచిగా మనం చూపించిన ప్లేట్లో ఉన్న మసాలాలన్నీ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాం. మంచిగా భలే ఉంటుంది. చాలా మంది పన్నీర్ని టేస్ట్లెస్గా చేస్తారు, అలా కాదు, మంచి టేస్టీగా చేసుకోవాలన్నమాట. ఇదిగో ఆల్రెడీ పులావ్లోకి మిక్సీ పట్టేసుకున్నాం. కొంచెం కొంచెం ఆయిల్ పెట్టుకొని మనం పన్నీర్ ముక్కల్ని వేయించుకుందాం. ఉప్పు పసుపు వేసుకొని వేయించుకుందాం. లైట్గా వేయించుకుంటున్నాము, కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కొంచెం బాగుంటుందని.
క్రంచీ క్రంచీగా ఉంటుంది.
పన్నీరు మంచి క్రంచి క్రంచీగా. చాలా మంది పన్నీర్ టేస్ట్ ఉండదు అంటారు కదా, కానీ ఇట్లా మా పద్ధతిలో చేసుకోండి, మసాలాలు వేసి టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఇంకా మంచిగా హెల్తీగా ఉంటుంది అనమాట. ఎంతైనా ఇంటి రెసిపీస్ ఇంటి రెసిపీసే, బయట అంతా బల్క్లో కదా, రెస్టారెంట్స్లో కన్నా ఇక్కడే బాగుంటుంది. ఇంకా కొన్ని ఉన్నాయి, మొత్తం పన్నీర్ అంతా వేయించుకొని మీకు చూపిస్తా. కర్రీలోకి మసాలా కూడా ఆడిస్తాను. ఇప్పుడైతే పన్నీర్ని ఆయిన్నాం అనమాట. చాలా బాగుంటది, ఇంట్లో చేసిన పన్నీరే హెల్తీగా, బయట అన్హెల్దీ పన్నీర్ కాదు. అలాగే ఇంకో ఆయి ఇక్కడ వేయించుతున్నాం. బాగుంది మమ్మీ పన్నీరు. ఊరికే బయట కొనడం కన్నా ఇంట్లో చేసుకునేది మేలు కదా.
మసాలాలన్నీ కూడా మిక్సీ పట్టేసినాము. ఇంకా కర్రీ చేసుకోవడమే ఆలస్యం. ఇదిగో చూడండి, ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, అలాగే జీలకర్ర, ఇంకా కొన్ని చెక్క లవంగాలు అవన్నీ అయితే వేసేసుకోవాలన్నమాట. యాలకులు కూడా, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేటివి బాగా ఎర్రగా వేగల్లా. అలాగే రెండు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాల. ఆల్రెడీ చాలా సార్లు చూపించిన మీకు పులావ్ని సింపుల్గా ఎట్లా చేసుకోవాలో, అండ్ మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను అప్పుడు చూడలేని వాళ్ళకి, సరేనా? ఇప్పుడు లైట్ లైట్గా చూసినా అర్థం కాకపోయినా ఇంకా ముందు వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా చూడండి. ఇదిగో చూడండి, ఇది పన్నీర్ మసాలాలోకి మసాలా మనం ప్లేట్లో చూపించినాం కదా, అవి ప్లస్ కారము, ధనియాల పొడి అవన్నీ కూడా వేసేసుకున్నాం డైరెక్ట్ మిక్సీలోకే. ఇది పులావ్లోకి పుదీనా, కొత్తిమీర, యాలకులు, చెక్క అవన్నీ రెండు మసాలాలు రెడీ చేసేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ పన్నీర్ కూడా వేయించుకున్నాం. సో ఆనియన్స్ అయితే బాగా వేగుతున్నాయి, బాగా ఎర్రగా వేగల్లా, వేగే వరకు వెయిట్ చేద్దాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాం కర్రీలోకి. దీంట్లోకి ఆల్రెడీ వేసేసినాం, ముందే మిక్సీ పట్టేసినాము. దీంట్లోకి ఇప్పుడు సపరేట్గా వేసుకుంటున్నాం. ఆ మసాలా ఒక్కటి బాగా మిక్సీ పట్టుకున్నారంటే చూసుకొని, ఇంకా కారం, ధనియాలు పొడి, ఆ గరం మసాలా అవన్నీ నార్మలే, భలే ఉంటుంది మష్రూమ్ మసాలా. ఓ సారీ, పన్నీర్ మసాలా భలే ఉంటుంది. ఇదిగో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాం, పచ్చి కరివేపాకు వేసుకోండి. బాగా వేగల్ల ఆనియన్, చిటపట అనాలి అట్లే కరివేపాకు. లైక్ చేయండి వీడియోకి, ప్లీజ్ లైక్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. మంచి మంచి హోమ్ ఫుడ్ వీడియోస్ అన్నీ ఉంటాయి, అన్నీ హోమ్ ఫుడ్సే ఉంటాయి, బయట అన్హెల్దీ ఫుడ్స్ ఏమి ఉండవు, ఓకేనా? జిష్టి the robo
పాప ఎందుకు ఏం మనిషి అసలు నువ్వేను.
మా ఇది పెట్టేస్తాను ఇట్లనే,
ఉమ్, బాగున్నాయి. పెట్టే కొంచెం.
నాకు కత్తి నల్లనుంది పెడతా.
ఉమ్.
ఇదిగో చూడండి, మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేస్తున్నాం. మీకు ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే ఆల్రెడీ పెట్టున్న పులావ్ ఎట్లా చేసుకోవాలో అది కూడా చూడండి, సరేనా? చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది టేస్ట్. చికెన్లోకైనా, మటన్లోకైనా, పన్నీర్లోకైనా, మష్రూమ్స్లోకైనా చాలా బాగుంటుంది.
పులావ్. ఇప్పుడు ఈ మసాలా అంతా కలర్ మారిపోయి బాగా తయారైన తర్వాత రైస్ వేసుకోవాలన్నమాట. పుదీనా ఆకులు కూడా కొన్ని వేసుకోండి. పులావ్లో మంచి స్మెల్తో పాటు అరోమా కూడా వస్తుంది. మసాలా చూడండి ఎంత బాగా మగ్గుతుందో. పులావ్ ఎప్పుడైనా ఈ మసాలా మగ్గేదాన్ని బట్టి ఉంటుంది రుచి, సరేనా? పక్కా ట్రై చేయండి, భలే ఉంటది. ఇంకా రెండు మూడు రకాల పులావులు చూపించిన ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, చూసి చేసుకోండి. ఒక్కసారి ఆ మసాలాను చూపి మమ్మీ మా ఆడియన్స్కి. ఆహా, చూసారా అసలు ఎంత బాగుందో. అట్లా బాగా చేసుకోవాలన్నమాట. బియ్యానికి సరిపడా నీళ్లు పోసుకోండి. మీరు ఎన్ని బియ్యం తీసుకుంటే అన్ని, సరేనా? నీళ్ళు పోసుకొని నీళ్లు వేడెక్కిన తర్వాత బియ్యం వేసేసుకోవడమే. ఇదిగో మనకు తగినన్ని వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రాళ్ళుప్పు కొంచెం వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. సలసల అనాల వాటరు, అప్పుడు బియ్యం వేసేసుకోవడం అంతే.
అంతేలే.
పన్నీర్ వేయించిన ఆయిల్లోనే స్టార్ట్ చేసుకుందాం, ఎందుకంటే ఎట్లా పన్నీర్కి ఫ్లేవర్ ఉండదు కదా, ఈ ఆయిల్ అన్న వేస్తే కొంచెం టేస్టీ ఉంటుంది అనమాట. సో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, శనగపప్పు అయితే వేసుకోవాలన్నమాట. అండ్ ఇది మీ చాయిస్, కావాలంటే వేసుకోండి లేదంటే లేదు, బట్ మా మమ్మీ వేస్తారు. ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఆనియన్స్ మీ ఇష్టం, బాక్స్ టైప్ అయినా కట్ చేసుకోండి, లేదంటే నిలువుగా అయినా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగాల, ఇలా వేగే వరకు వెయిట్ చేద్దాము.
ఉమ్.
ఒక రెండు నిమిషాలు పడుతుంది. మంచి స్మెల్ వస్తుంది, ఎందుకంటే పన్నీర్ వేయించినాం కదా ఆ ఆయిల్లో వేయడం వల్ల. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాం. మనము గసగసాలు, కొబ్బరి అవన్నీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకుందాం. మసాలా పడితేనే అసలు కూర రంగే మారిపోయింది. సో ఇదంతా నీట్గా వేసేసుకొని కలుపుకుందాము, చాలా బాగుంటది అనమాట పన్నీర్ మసాలా. అందులోనూ పులావ్లోకి ఇంకా ఇంకా బాగుంటది. అండ్ బయట చేసే వాళ్ళందరూ ఎట్లుంటారో ఏమో కానీ మా అమ్మ అయితే చాలా బాగా చేస్తది. మస్ట్ ట్రై అంతే. చూడండి ఆ మసాలా చూడండి ఒకసారి, ఆ మసాలా ముద్దని ఎంత బాగుందో చూడ్డానికి, నిజంగా చాలా బాగుంటది. ఇంకా క్యాప్సికము, ఆనియను, ఆ చీల్చుకున్న పచ్చిమిరపకాయలు, మనం ఇంకా మసాలాలో గసగసాలు, కొబ్బరి, తెల్ల నువ్వులు కూడా వేసినాం కదా మమ్మీ, తెల్ల నువ్వులతో కూడా చేసినాం అనమాట. తెల్ల నువ్వులతో కూడా వేసినాము. చాలా మంది పన్నీర్ కర్రీ అంటే ఏదో సింపుల్గా ఓ రెండు కాజులు వేసి కొంచెం కొబ్బరి పొడి వేసి చేస్తారు. కానీ మేము తెల్ల నువ్వులు, గసగసాలు, ఇంకా ఎండు కొబ్బరి, బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకున్నాము. చాలా రుచిగా ఉంటది పన్నీర్ మసాలా. పులావ్లోకి అయితే ఇంకా బాగుంటది. అలాగే చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకున్నాం. అంటే పన్నీర్ తక్కువ ఉన్నప్పుడు ఇట్లా క్యాప్సికమ్ని యాడ్ చేసుకుంటే కూర కొంచెం ఒదుగుతుందంట.
ఎస్, ఇవి కిచెన్ టిప్స్, ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే అవ్వండి. సో ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా వేగల్లా, అలాగే క్యాప్సికమ్ కూడా బాగా ఉడకల్లా, అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలా. చాలా రుచిగా ఉంటది, పక్కా ట్రై చేయండి. మీకోసమే హెల్దీగా ఇంట్లో చేసుకున్న హోమ్ ఫుడ్, హోమ్ మసాలా, హోమ్ మసాలాలతో చేసిన మంచి టేస్టీ టేస్టీ ఫుడ్ని రోజు వ్లాగ్స్ లాగా పెడతానా, చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే తగినంత ఉప్పు వేసుకున్నాం, మీ ఇష్టం, మీరు ఫస్ట్లో అయినా వేసుకోండి, లేదంటే ఎప్పుడన్నా వేసుకోండి. ఈ టైంలో వేసుకుంటే ఆ కూరగాయల్లో కూడా బాగా పోతుంది ఉప్పు అని ఈ టైంలో వేసుకుంది. ఎప్పుడైనా సరే అదే ఉప్పు, అదే కారం, అదే మసాలా, కానీ వేసే పద్ధతిని చేసే పద్ధతిని బట్టి మనము మార్చుకోవాలన్నమాట. సో ఇక్కడ ఇది వేగుతా ఉంటది. ఇప్పుడు మనము పలావులో బాగా మరిగిన దాంట్లోకి బియ్యం వేసేసుకుందాం. ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకొని దాన్ని కొంచెం సేపు మీడియంలో, కొంచెం సేపు సిమ్లో పెట్టుకుంటే టేస్టీ టేస్టీ పులావ్ తయారైపోతుంది. దాన్ని ఇంకా లాస్ట్లో చూపిస్తా. మళ్ళీ కొంచెం ఓ రెండు నెయ్యి చుక్కలు వేసుకుంటే అద్దరిపోతుంది ఇంకా పులావు. ఇదేమో ఇక్కడ వేగుతాంది. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. మీకు చూపించిన మసాలాతో పాటు ఉప్పు, కారం, ధనియాల పొడి కదా ప్లేట్లో మసాలా, దాంతో పాటు కారము, ధనియాల పొడి, ఇంకేమైనా వేసుకున్నామమ్మా? మిరియాల పొడి అట్లా ఏమి వేసుకోలేదా?
మిరప
జస్ట్ ఉప్పు, ధనియాల పొడి, కారం యాడ్ చేసుకున్నాం అంతే. ఇంకా మిగిలినదంతా మీకు చూపించిన ప్లేట్లో ఉన్న మసాలాని మిక్సీ పట్టేటప్పుడు యాడ్ చేసేసుకుంది అనమాట. కారం పొడి, ధనియాల పొడి, కొన్ని వాటర్ యాడ్ చేసినాం కదా. ఇప్పుడు కొంచెం సేపు ఉడకనిద్దాం దీన్ని. బాగా ఉడికేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుంటే పులావ్ అనేది మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది.
స్మూత్ స్మూత్ స్మూత్
ఆ రైస్ కూడా స్మూత్ వస్తుందంట, రైస్ కూడా స్మూత్ వస్తుందంట. అందుకే ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకున్నామంటే లాస్ట్లో కూడా అవసరం లేదు. మంచి అన్నం అనేది తినేటప్పుడు స్మూత్ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది కదా, ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఓకే, మరి ఇంకా దీన్ని మూత పెట్టేసి దీన్ని మీడియం మీడియంలోనా సిమ్లోనా సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిచ్చేసుకుంటే అయిపోతుంది టేస్టీ టేస్టీ పులావ్ అనమాట. అలాగే ఇక్కడ పన్నీర్ మసాలా కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు మనము ఆయిల్, పసుపు ఇంకా ఉప్పు వేసుకొని వేయించుకున్న పన్నీర్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మొత్తం అయితే నీట్గా కలిపేసుకుందాం. పన్నీర్ ఎప్పుడు ఫస్ట్ వేసుకోకూడదు అనమాట, కూర అనేది రుచిగా ఉండదు. ఇప్పుడు చూడండి మంచిగా అసలు పులావ్ పెట్టుకొని ఒక గరిట పనీర్ మసాలా వేసుకొని తిన్నామంటే అద్దరిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి, ఇదిగో పన్నీర్ ముక్కలు. మమ్మీ, ఓ మమ్మీ, గట్టిగా మాట్లాడుతున్నావు.
ఇదిగో చూడండి, మా మమ్మీ ఫోన్ మాట్లాడుతుంది, ప్లీజ్ ఏమనుకోద్దండి. ఇదిగో మంచిగా మనం వేసుకున్న మసాలాని కనీసం అంటే పది నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఉడి గరిట గరిటకి ఇలా మంచిగా పన్నీర్ ముక్కలు, ఆ క్యాప్సికము, ఆనియన్స్ వస్తే భలే ఉంటది. ఒక్కసారి చూడండి, గరిటె పులావ్లో పెట్టుకొని తిన్నారంటే అద్దిరిపోతది అంతే అనమాట. చాలా రుచిగా ఉంటది. ఇంకా గ్రేవీ చూడండి, పులావ్లో తిన్నారంటే గసగసాలు, తెల్ల నువ్వులు, ఇంకా పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి, సారీ పచ్చి కొబ్బరి లేదు కదా, గసగసాలు, తెల్ల నువ్వులు, ఎండు కొబ్బరి, మంచిగా మసాలా దినుసులు అన్నీ వేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మసాలా అనమాట. ఆ మసాలాలతో ఈ పన్నీర్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అప్పుడప్పుడు ఆనియన్స్ పులావ్లో తినేటప్పుడు తగులుతా అంటే అద్దరిపోతుంది. ఇంకా మన కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. మంచిగా లాస్ట్లో వేసుకోవాలి పన్నీర్ ముక్కలు, ఫస్ట్లో వేసుకోకూడదు. లాస్ట్లో వేసుకున్నామంటే బాగా బయట క్రంచీనెస్, లోపల సాఫ్ట్గా ఉంటాయన్నమాట. సో ఫైనలీ మన పన్నీర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ మంచి గీ పులావ్ కూడా తయారైపోయింది అనమాట. గీతో చేసిన పులావు, I mean గీతో అంటే ఎక్కువ గీ కాదు, లైట్గా. నేను అసలు స్మెల్ అయితే అద్దరిపోతుంది, నాన్ వెజ్ తిన్నంత ఫీల్ వస్తుంది అనమాట. సో ఇంకా పులావు అలాగే పన్నీర్ మసాలా ఒక్కసారి చూడండి. ఆ పన్నీర్ మసాలాని మనకి పన్నీర్ ముక్కలు కూడా అవసరం లే, గ్రేవీతోనే తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. సో చూసేసినారు కదా పన్నీర్ మసాలా అలాగే గీ పులావు. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.